కాగితం పెడతావా?
పెట్టాను సార్. మంచిగా సార్. చట్నీ అయిపోయింది సార్, పొద్దున్నే వేసేసి మేము అయిపోయింది ఇది.
అయిపోయింది చట్నీ. ఓకే, ఈరోజు నాకు చట్నీ లేదంట. ఏంటా ఆయిల్ ఎంత వేస్తుందా? ఎప్పుడు ఎక్కువ వేసింది ఈరోజు? కాదు, ఆయిల్ మీరు మామూలుగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటారా తక్కువ తీసుకుంటారా?
ఒకరు ఎక్కువ వేయమంటారు, ఒకరు తక్కువ వేయమంటారు సార్. ఆయిల్ ఒకరు విలువ పోయొద్దంటారు.
ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి, తక్కువ ఆయిల్ వేస్తారు,
కొంతమంది ఎక్కువ తింటారు సార్.
ఎక్కువ తింటారు. నీ లెక్క ప్రకారం ఏది మంచిది?
నూనె తక్కువ వాడేది మేలు సార్.
నువ్వు అందరికి చెప్తున్నావా?
నేనేం చెప్పాను సార్, వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ వేసిస్తంట.
చెప్పాలి కదమ్మా.
నూనె ఎక్కిస్తాను సార్.
ఇంకోటేమో చూద్దాం, నీకంటే నేను బాగా చేస్తాను చూద్దాం.
కాలే సలారి తినిందే అందుకు.
పర్లేదమ్మా, బాగానే వస్తుంది. నీకంటే నేను మెరుగా ఉన్నా. ప్లేట్ ఒకటి తీసుకోమ్మా,
అవును సార్.
ప్లేట్ ఒకటి తీసుకుంటూ ప్లేట్. ఈ ప్లేట్ కాలుతుంది, మెల్లిగా కాలుతుంది. రామ్మ ఇట్రా. ఇంకేంటి చెప్పు. ఇప్పుడు నీకు 4,000 వస్తుంది.
4000 వచ్చింది సార్.
రామ్మా, పెన్షన్ ఇచ్చేయి.
ఇప్పుడు పెట్టండి అక్క. ఇది ప్లే కావట్లేదు, సౌండ్ రావట్లేదు. మీరు ప్లే చేయండి, మొత్తం పెట్టండి. Okay sir,
వచ్చిందమ్మా, సక్సెస్ అమ్మా. బ్యాండ్విడ్త్ కరెక్ట్గా ఉందమ్మా.
సార్.
ఎంతమందికి ఇచ్చావు ఇప్పటికి?
సార్ 60 మెంబర్స్కి ఇచ్చాను సార్.
ఎంతమందికి ఇవ్వాలి నువ్వు?
72 members sir.
ఇంకొక 12 మంది ఉన్నారు.
ఒక అతను ప్రజెంట్ ఇక్కడ ఊర్లో లేరు సార్. 11 మందికి ఇవ్వాలి సార్.
ఇంకొక 11 ఇవ్వాలి. ఎన్ని గంటలు పడుతుంది మొత్తానికి ఇవ్వాలంటే?
సార్ 4 అవర్స్ పడుతుంది సార్ ఈజీగా.
4 అవర్స్ పడుతుంది.
ఎస్ సార్, ఊరు పెద్దది సార్, కొన్ని ఎక్కువ ఉన్నాయి సార్. సో అక్కడక్కడ ఇల్లులు ఉన్నాయి. సో
ఎన్ని రోజులు ఇస్తున్నాం మనం?
sir first day maximum complete చేస్తాం సార్. మిగిలిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే
కలెక్టర్ ఒకసారి రమ్మని.
ఈరోజు లేకపోతే సార్ నెక్స్ట్ డే రేపు ఇస్తున్నాం సార్.
ఇట్రామ్మా, తీసుకో, ఇట్రా. ఈవిడికి ఒక 3 లక్షల రూపాయల సీఎం రిలీఫ్ కింద ఇచ్చేసేయండి.